Hello guys, welcome back to my channel DilshadDietvlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే weight gain అవ్వాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుందన్నమాట. అంటే ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఎలా గెయిన్ అవుతారు అనేది. సో ఇప్పుడు మనం కంటిన్యూ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి క్యాలరీస్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. క్యాలరీస్ ఎక్కువ ఉన్న ఫుడ్ అంటే మనకి నట్స్ కానీ, సీడ్స్ కానీ, డ్రై fruits కానీ, అంటే ఫుల్ ఫ్యాట్ డైరీ మిల్క్ కానీ ఇలాగా తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హెల్దీ ఫ్యాట్స్. హెల్దీ ఫ్యాట్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే మనకి యోగట్ కానీ, వాల్నట్స్ కానీ, క్యాష్యూస్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, చియా సీడ్స్ కానీ, అవకాడో కానీ, కుకింగ్ ఆయిల్స్ నుంచి కూడా మనకి హెల్దీ ఫ్యాట్స్ అనేది వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రోటీన్ అనమాట. ప్రోటీన్ ఎక్కడి నుంచి వస్తుందంటే మనకి చికెన్, ఫిష్, అదే kidney beans, rajma, lentils, paneer వీటి నుంచి వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్మాల్ అండ్ ఫ్రీక్వెంట్ మీల్స్లో తీసుకోవాలి. అంటే మనం లార్జ్ మీల్స్ కాకుండా స్మాల్ మీల్స్ అంటే 5 to 6 meals small మీల్స్గా తీసుకొని ఫుడ్ అనేది తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి న్యూట్రియంట్ ప్యాక్డ్ స్నాక్స్. మనం ఏదైతే స్నాక్స్ తీసుకుంటామో దాంట్లో కూడా మనకి క్యాలరీస్ ఎక్కువ ఉండే నట్స్ కానీ, ఇంకొచ్చేసి పన్నీర్ టిక్కా కానీ ఇలాంటివి ప్యాన్ కేక్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి డైరీ ప్రోడక్ట్స్ అంటే పాలు పదార్థాలు, మిల్క్ కానీ, నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ కానీ ఇలాంటివి యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. మనం బాడీని హైడ్రేషన్లో పెట్టుకోవాలి కాబట్టి సో ఫ్రూట్ జ్యూసెస్ కానీ, ఆ జ్యూసెస్ లైక్ స్మూతీస్ కానీ ఇలాంటి వాటిల్లో కూడా మనం నట్స్ యాడ్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట హైడ్రేషన్ కోసం. నెక్స్ట్ వచ్చేసి ట్రెడిషనల్ ఇండియన్ డిషెస్ అంటే ఏంటంటే లైక్ మనం ఇప్పుడు బిర్యానీస్, పన్నీర్ ఇలాంటివి, పన్నీర్ టిక్కాస్ ఇలాంటివి తింటాం కాబట్టి సో వీటిల్లో కూడా మనం నట్స్, కొంచెం నట్స్, ఘీ అలా యాడ్ చేసుకొని తీసుకోవాలి. మనం ఎప్పుడు కూడా వెయిట్ అనేది మానిటర్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే weight gain అవుతున్నామా, ఈ diet సరిపోతుందా లేదా అని చెప్పేసి మానిటర్ చేసుకుంటుంటే మనం మాడిఫికేషన్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. Thank you for watching. Please do like, share and subscribe to my channel for more healthy updates.